హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కనుక ఒక చిన్న టిప్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటి దొండకాయలు అనుకుంటున్నారు? దొండకాయ ఫ్రై చేయాలంటే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తొందరగా వేగదు, చాలా టైం పడుతుంది అనుకుంటారు కదండి. చూపించిన విధంగా చక్రాల కింద కోసుకుని దాంట్లో గల్లులుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుని చూపించిన విధంగా మొత్తం అంతా కలుపుకోవాలండి. కలుపుకుంటే దాంట్లో వాటర్ అనేది వచ్చేస్తుంది. బుర్జు కింద కానీ లేదా వాటర్ కింద కానీ వచ్చేస్తుంది. ఇలా వాటర్ కింద వచ్చేస్తే కనుక దొండకాయ ఫ్రై అనేది తొందరగా స్పీడ్గా అవుతుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళైతే కనుక ట్రై చేయండి, చాలా స్పీడ్గా అయిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని కొంచెం గల్లులుప్పు కూడా వేసుకుని ఇలా మొత్తం అంతా కలుపుకొని వాటర్తో క్లీన్ చేసేసుకుని ఫ్రై కింద చేసుకోవడమేనండి. డైరెక్ట్గా కడగకుండా మాత్రం వేయకండి, కొంచెం సాల్ట్గా ఉంటుంది కాబట్టి ముక్కకు బాగా పట్టేసి ఉంటుంది. ఇలా కొంచెం మొత్తం అంతా ఇలా పిసికేసిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అనేది వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదండి ఎంత వాటర్ వచ్చేసిందో. చక్కగా ఈ వాటర్ అనేది తీసేసి వాటర్ నీళ్ళతో కొంచెం మంచిగా శుభ్రం చేసేసుకుని ఫ్రై చేసుకోవడమే. Thank you for watching. Please subscribe my channel.